Guntur పశ్చిమ నియోజకవర్గంలో tdp, జనసేన, bjp ఉమ్మడి అభ్యర్థి gallamadhavi తన ప్రచారాన్ని హోరెత్తిస్తున్నారు. దీంతో గుంటూరు పశ్చిమలో War One Side గా కొనసాగుతోంది. ఐదేళ్లుగా వైసీపీ చేసిన అభివృద్ధిని ప్రశ్నిస్తూ ప్రజల సమస్యలను నోట్ చేసుకుంటున్నారు. చిలకలూరిపేటను అభివృద్ధి చేయక, అక్కడ విజయం సాధించలేక గుంటూరు పశ్చిమలో పోటీ చేస్తున్న మంత్రి రజనీపై నేరుగా ప్రశ్నలు సంధిస్తున్నారు. గుంటూరు పశ్చిమ ప్రజలందరూ విజ్ఞులని, చిలకలూరిపేటలో మోసం చేసినట్టు ఇక్కడ పాలిటిక్స్ చేయడం సాధ్యం కాదంటున్నారు. అమరావతి రాజధాని విధ్వంసంతో పాటు అన్ని సంక్షేమ పథకాలకు పేర్లు మార్చడం, జగన్ ఫోటోలు చేయటం మినహా ప్రజలకు ఏమీ చేయలేదంటున్నారు. బీసీ వర్గానికి చెందిన గళ్ళా మాధవికి వాడవాడలా అశేష ప్రజల నుంచి విశేష మద్దతు లభిస్తూ జన నీరాజనాలందుకుంటున్నారు. ప్రతి డివిజన్లో పర్యటిస్తూ తన మార్కు ప్రచారంతో tdp సూపర్ సిక్స్ సంక్షేమ పథకాలు అందరికీ వివరిస్తూ అన్ని వర్గాల ప్రజలకు దగ్గరవుతున్నారు. విభజించడం, పడగొట్టడం, విధ్వంసం చేయటం ఇదే వైసీపీ విధానమని ప్రశ్నిస్తే దాడులు చేస్తూ ప్రత్యర్థులపై కేసులు పెడుతూ కేవలం YCP vote bank politics చేస్తుందని gallamadhavi ఆగ్రహం వ్యక్తం చేశారు. గుంటూరు పశ్చిమలో రోడ్లు, డ్రైనేజీ, వీధి లైట్లు, కలుషిత నీరు వంటి సమస్యలను వైసీపీ గాలికి వదిలేసిందని, ప్రజలకు వైసీపీ పాలకులు చేసిన అభివృద్ధి ఇదేనా అని ప్రశ్నలు సంధిస్తున్నారు. గుంటూరు నియోజకవర్గంలో సామాజిక సమీకరణాలే కీలకంగా మారనున్నాయి. దీంతో ఒకవైపు ప్రచారం కొనసాగిస్తూనే మరోవైపు అన్ని వర్గాల ముఖ్యులతో సమావేశాలు నిర్వహిస్తున్నారు. వైసీపీ హయాంలో ఏ వర్గాన్ని పట్టించుకోలేదని, కూటమి గెలిస్తే భవిష్యత్తులో వారికి దక్కే ప్రాధాన్యత గురించి హామీ ఇస్తున్నారు. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది హయాంలో విద్య, ఆరోగ్యంతో పాటు ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం మైనారిటీలకు ఎన్నో సంక్షేమ పథకాలు అమలు చేస్తే వైసీపీ హయాంలో అన్నింటినీ రద్దు చేసి అన్యాయం చేసిన తీరును gallamadhavi వివరిస్తున్నారు. కూటమి అధికారంలోకి వస్తే రాష్ట్రాభివృద్ధితో పాటు నియోజకవర్గంలో చేపట్టాల్సిన పనుల ప్రాధాన్యత, ప్రతి వర్గానికి అందబోయే సంక్షేమం గురించి ప్రత్యేకంగా ప్రతి ఓటరుకు gallamadhavi వివరిస్తున్నారు. గుంటూరు పశ్చిమం నుంచి ఖచ్చితంగా గెలిచి tdp అధినేత చంద్రబాబు, NaraLokesh తనపై పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము కానివ్వనంటున్నారు. గుంటూరు పశ్చిమ ప్రజల నుంచి విశేష ఆదరణ, స్పందన చూస్తుంటే వచ్చే ఎన్నికల్లో కూటమి విజయం ఖాయమని gallamadhavi అంటున్నారు.